హాలీవుడ్ దిగ్గజ దర్శకుడు జేమ్స్ కామెరూన్ మళ్లీ ఒక రియాలిటీ స్టోరీ ఆధారంగా సినిమా చేయడానికి సిద్ధమవుతున్నారు. అవతార్ సినిమాల సిరీస్ తో చాలా కాలంగా బిజీగా ఉన్న ఆయన ఇప్పుడు టైటానిక్ తరహాలో మళ్లీ ఒక నిజమైన ఘోర సంఘటనను వెండి తెరపై చూపించాలనే నిర్ణయం తీసుకున్నారు. ఈసారి ఆయన చూపు 80 ఏళ్ల క్రితం జరిగిన ఒక భయానక ఘటనపై పడింది. హీరోషిమా అణుబాంబు దాడి. 1945 ఆగస్టు 6న అమెరికా జపాన్ పై వేసిన అణుబాంబు ప్రపంచ చరిత్రలో చెరిపోలేని మచ్చగా నిలిచింది. హీరోషిమా నగరంపై వేసిన ఆ బాంబుతో లక్షలాది మందికి జీవితం తుడిచిపెట్టినంత పనైంది. ఆ ఘోర సంఘటన ఆధారంగా గోడ్స్ ఆఫ్ హీరోషిమా అనే రచన ఆధారంగా జేమ్స్ కామెరూన్ తన కొత్త సినిమాను రూపొందించబోతున్నాడు. టెర్మినేటర్, టైటానిక్, అవతార్ లాంటి సినిమాలతో ప్రపంచానికి తనదైన శైలిలో ఆశ్చర్యపరిచిన కామెరూన్ ఈసారి కూడా ఓ భావోద్వేగ భరితమైన కథను ఎంచుకున్నారు. టైటానిక్ తర్వాత నాకు ఇంత బలమైన కథ దొరకలేదు అని కామెరూన్ సోషల్ మీడియాలో వెల్లడించడంతో ఆయన అభిమానుల్లో హైప్ మొదలైంది. ఇప్పటి వరకు ఈ సినిమాలో ఎవరు నటిస్తారు, సినిమా ఎప్పుడు సెట్స్ పైకి వెళుతుంది వంటి వివరాలు మాత్రం బయటకు రాలేదు. కానీ అవతార్ సిరీస్ తో బిజీగా ఉన్నప్పటికీ ఈ ప్రాజెక్ట్ ను ప్రకటించడం ఆయన అభిమానులకు పండగలా మారింది. అవతార్ సీక్వెల్స్ విషయానికొస్తే రెండవ భాగం Avatar the way of water 2022లో విడుదలైంది. మూడవ భాగం ఫైర్ అండ్ యాషెస్ 2025 డిసెంబర్ 19న రానుంది. నాలుగవ భాగం 2029లో విడుదల కానుంది. కానీ ఈ మధ్యలో హీరోషిమా నేపథ్యంలో ఈ క్రేజీ ప్రాజెక్ట్ ను జేమ్స్ కామెరూన్ చేపడుతుండడం సినీ ప్రపంచానికి మరో భారీ అప్డేట్ గా నిలిచింది.